ఎడారిలో సెలెయర్లు మార్చ్ ఇరవై దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించే వారం రెండవ కురింతి ఆరు పది కన్నీళ్ళు కార్చడం నాముషి అనుకునే వారున్నారు కన్నీరు కార్చడం క్రైస్తవుడికి ఎంతమాత్రం నిషేధం కాదు ఓర్వలేని దుఃఖం వలన హృదయం చింతాక్రాంతమై ఉండవచ్చు శ్రమల తాకిడికి పగిలి నేలకూలే స్థితిలో ఉండవచ్చు అయితే ఈ చింత నుండి మనిషి విలపించడం మూలంగా ఉపశమనాన్ని పొందుతాడు కానీ ఇంతకంటే శ్రేష్టమైన దారి మరొకటి ఉంది ఉప్పు సముద్రం మధ్యలో ఎక్కడో తీయటి నీటి ఊటలు ఉంటాయంటారు అతి కఠినమైన గండశిలల నెరల్లో కొండ శిఖరాలపై అతి సుకుమారమైన పుష్పాలు వికసిస్తాయంటారు గుండెల్ని పిండి చేసే దుఃఖంలో నుండి తేనకంటే తీయమైన పాటలు పుడతాయంటారు ఇది నిజమే అనేకమైన శ్రమల మధ్య దేవుని ప్రేమించే ఆత్మలకు సంతోషంతో గంతులు వేయాలనిపించే కారణాలు ప్రేరేపణలు కలుగుతాయి రాత్రి సమయమంతా దేవుని పాటలు వినిపిస్తూ ఉంటాయి జీవితం అత్యంత భయంకరమైన చీకటి రాత్రిలో మన ప్రభుని యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాడు ఈ పాఠాన్ని నువ్వు నేర్చుకున్నావా దేవుని చిత్తాన్ని కేవలం భరించడం కాదు దాన్ని కోరుకోవాలి దానిలో పట్టరాని ఉత్సాహంతో ఆనందించాలి మహిమలో తేలియాడాలి గాయపడిన నా హృదయం మౌనమూనింది కలతల కిరటం నాపై పొర్లిపారింది మూలుగు చిన్న ఆక్రోషం కూడా ఉబికి రాలేదు పెదవులు బిగబట్టి ఆనకట్ట ఆనకట్టవేశాను మౌనమే శరణ్యం బాధ కలిగించేది ప్రేమే అని తెలుసు చివరి ఆదరణ బిందువుని ఆవిరి చేస్తుంది మిగిలిన ఒక్క తీగని తెంచేస్తుంది దేవుని ప్రేమ నాకు నేను చెప్పుకున్నాను హృదయమా సందేహపడకు కొంతసేపు చూడు లేవనెత్తుతాడు ఆయన అవును ఆయనకిష్టమైనప్పుడు గుండెలో మ్రోగిన వాగ్దానాన్ని విన్నాను నిర్వికారంగా నిలదొక్కున్నాను ఆరిన కళ్ళను ఆకాశం వైపెత్తాను అవును క్రీస్తు నిశ్చిత్తమే అన్నాను భారంగా పలికింది హృదయం బేలగా కదిలాయి ఆదరాలు కాదు నా హృదయమా ఇంకా ఉంది భరించడమే కాదు ఆనందించాలి ఇప్పుడు నేను నా హృదయం పాడుతున్నాము వాయిద్యాల మేలవింపు లేకపోయినా గానం చేస్తున్నాం ఎడారిలో కడుపారా నీళ్లు త్రాగుతున్నాం అనగారిపోయిన పక్షి రాజుల ఆకాశానికి ఎగురుతున్నాము ప్రైజ్లా